ఎదురుగైతే అది మాడి తోట, మాడి తోట, మాడి తోట. వస్తున్నాడు వస్తున్నాడు సూర్య భగవానుడు బయటికి వస్తున్నాడు. మెల్లగా మబ్బులను చీల్చుకుంటూ చీల్చుకుంటూ నిదానంగా వస్తాడు. అదిగో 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 వస్తాండు వస్తాండు వస్తాండు, గడ్డకు వచ్చేస్తాండు, గడ్డకు వస్తాండు. ఈ క్లిప్ తీసుకునేదానికి తెల్లారుజామున ఐదు గంటల నుంచి వెయిటింగ్ చేస్తాండ. కరెక్ట్గా సూర్యుడు గడ్డకు వచ్చేటప్పుడు వీడియో తీయాలి అని నా నిరీక్షణగా ఫలితం మొత్తానికి అయితే దొరికింది. అదిగో సూర్యుడైతే గడ్డకు వచ్చేసిండు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో సూర్యోదయం. సూర్యుడు మేఘాల్లోంచి గడ్డకొచ్చే సన్నివేశం ఇది. అంత అద్భుతంగా ఉందో చూడండి చూడండి. చుట్టూ కొండలు, కొండల మధ్యలోంచి సూర్యుడు బయటకు వచ్చేసిండు వచ్చేసిండు చూసారా ఈ అద్భుతమైన సీను. దీనికోసం తెల్లారుజామున ఐదు గంటల నుంచి అయితే కాసుకోనుండా మా మేడ పైన. మొత్తానికి నా శ్రమకు ఫలితం అయితే దక్కింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. తప్పకుండా అయితే ప్రతి ఒక్కరు అయితే కామెంట్ అయితే చేయాలా. ఎంతో కష్టపడి తీసిన ఈ వీడియో చూడండి. ఎదురుగా పెన్నా రివరు అంత అద్భుతంగా పారుతుందో. ఇది ఎంత పెన్నా రివరు చూడండి. సూర్యుడైతే పూర్తిగా గడ్డకు వచ్చేసిండు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నా. అదే సూర్యుడైతే పూర్తిగా బయటకు అయితే వచ్చేసిండు. ఎలా ఉందో ఈ సీన్ ఖచ్చితంగా చెప్పండి.